సనాతన ధర్మంలో విష్ణువుని శివుణ్ణి ఎవ ఏ ఉపాసకుడికి ఆ దేవత యందు ప్రీతి కలిగేలాగా జ్ఞానాన్ని అందిస్తూనే అదే సమయంలో అభేదాన్ని చెప్పేటువంటి పని మొట్టమొదటి చేసిన వారెవరు అంటే వేదము చెప్పింది కాదనం. కొన్ని వ్యక్తిగా ఎవరినైనా చెప్పుకోవాలి అంటే ఎవరిని చెప్పుకోవాలండి? వేదవ్యాసుల వారిని చెప్పుకోవాలి, ఇంకెవరిని కాదు. ఇది వ్యాసుల వారు చూడండి విష్ణు పురాణం ఇస్తారు. అదేవిధంగా krishna పరమాత్మ మీద ప్రత్యేక గ్రంథాలు రచించారు, అమ్మవారి పేరు రచించారు, శివుని పేరు రాశారు. కొన్ని పురాణాలు శివుని మీద, కొన్ని పురాణాలు విష్ణువు మీద, కొన్ని పురాణాలు సూర్య భగవానుడిపై, కొన్ని పురాణాలు గణపతి పారమ్యంతో రచించారు, కొన్ని పురాణములు విష్ణు శివుడు ఇలా అంది అందించారు. కానీ మీరు ఏ పురాణమైనా చదవండి, ఒక్కసారి ఒళ్ళు దగ్గర పెట్టుకు చదవండి, పరమేశ్వరుడు నిర్వచనం అన్ని చోట్ల ఒకటే కామన్. ముందే చెప్పేశాం, పరమేశ్వరుడు అంటే డెఫినేషన్ మనందరికీ తెలియాలి. ఈశ్వరుడు భగవంతుడు అంటే ఎంత స్పష్టమైన నిర్వచనం ప్రపంచం మొత్తం మీద సనాతన ధర్మం మాత్రమే ఇవ్వగలిగింది. ఎవరి వలన సృష్టి స్థితులు జరిగాయో మళ్ళీ నేను రిపీట్ చేస్తున్నట్టు కనబడవచ్చు, కానీ భగవంతుడు అంటే ఒక అవేర్నెస్, ఒక అవగాహన కలగాలి. ఎవడి వల్ల సృష్టి స్థితులు కలిగాయో, ఎవడు సర్వవ్యాపకుడు, ఎవడు సర్వశక్తిమంతుడు, ఎవడు సర్వజ్ఞుడు, అతడు భగవంతుడు. ఆ భగవంతుడి పేరే విష్ణు పురాణంలో విష్ణుపరంగా చెప్పబడుతుందంతే. ఆ లీలన్నీ చెప్తాం. ఇదే నిర్వచనం తీసుకుని శివపరంగా చెప్తాడు శివపురాణంలో. ఇవన్నీ రాసినవాడు ఒక్కడే. పోనీ అది కొందరు ఇది కొందరు రాశారా? రాసినవాడు లేదా అన్నిటి సంకలితం చేసినవాడు ఒక్కడే. వాడెవరు? వ్యాస భగవానుడు. కానీ వ్యాస భగవానుడు చేశాడు మొట్టమొదటి ఈ పని. సనాతన ధర్మంలో అన్ని రకాల విధానాలు చెప్పాడు. కొంతమంది ఉంటారండి అసలు ఏ రూపం లేని పరతత్వాన్ని ధ్యానించి ఆనందించే వాళ్ళు కూడా కనబడుతూ ఉంటారు. అది వాడి జీవ లక్షణం. అందుకే పుంరూపం వా స్మరేద్దేవీం స్త్రీరూపం వా విచింతయేత్ అథవా నిష్కళాంధ్యాయేత్ సచ్చిదానంద లక్షణం. ఇది చెప్పారు. పరబ్రహ్మ అంటే సత్ చిత్త ఆనందం, ఇది బ్రహ్మం యొక్క లక్షణం. ఆయన సృష్టి స్థితిలు చేస్తున్నాడు అనేది రెండవ నిర్వచనం. ఈ రెండవ నిర్వచనం వచ్చేటప్పటికి ఆయన పరమేశ్వరుడు అయ్యాడు. మొదటి నిర్వచనంలో సచ్చిత్ ఆనంద స్వరూపం, అది బ్రహ్మము. అసలు బ్రహ్మం అంటే ఏమిటి, పరమేశ్వరుడు అంటే ఏమిటి, దేవతలంటే ఏమిటి, ఈ అవగాహన లేకపోవడం వల్లనే మన వైషమ్యాలు వస్తున్నాయండి, మరొకటి కాదు. ముందు అవగాహన కలిగి ఉండాలి. ఇంత స్పష్టమైన అవగాహన సనాతన ధర్మం వేదం ద్వారా మనకు అందించింది. దాన్ని అందుకుని ఎవరు ఇష్టానుసారంగా వారి బుద్ధిని అనుసరించి వారి వారికి తగ్గ గ్రంథాలు రచించి వాటన్నిటికీ మళ్ళీ ఏకసూత్రం చేసినటువంటి వాడు వ్యాస భగవానుడు. అది వ్యాసుడు మనకి పరమేశ్వరుడు తర్వాత మళ్ళీ జగద్గురువుగా చెప్పుకోవాల్సిన వ్యాసుడు వారిని. ఎవరి తర్వాత? పరమేశ్వరుడు తర్వాత. పరమేశ్వరుడు అంటే ఎవరు? విష్ణువా శివుడా? ఇంకిప్పుడు ఎవరు ఆ మాట అనరు. ఒకడే పరమేశ్వరుడు, శుభస్వరూపుడు కనుక శివుడు, సర్వవ్యాపకుడు కనుక విష్ణువు. అందుకు కొంతమంది అంటారు నారాయణ సమారంభాం అంటారు, కొంతమంది అంటారు సదాశివ సమారంభాం, శంకరానుయాయులు అంటారు, ఏదన్నా పర్వాలేదంటారు ఇక్కడ. అదే రెండూ మనకి శిరోధార్యమే.
ఆ జ్ఞానాన్ని నీకిచ్చిన వాడెవడు అంటే అటు తర్వాత మనం పరమేశ్వరుడు తర్వాత సదాశివుడు కావచ్చు, నారాయణుడు కావచ్చు. ఆ తర్వాత చెప్పుకోవాల్సింది పద్మభువం బ్రహ్మదేవుడు, ఆ తర్వాత వశిష్ఠుడు, ఆ తర్వాత శక్తి పరాశరుడు, వ్యాస భగవానుడు. అక్కడి వరకు అందరూ సమ్మతిస్తారు కదా. ఆ వ్యాస భగవానుడు చేసిన పని తర్వాత ఒక్కొక్కరు కొంతమంది ఏం చేశారంటే ఆ వ్యాసుడు విష్ణు భక్తికి సంబంధించి ఏవి చెప్పాడో అవి తీసుకుని ప్రచారం చేశారు కొందరు గురువులు. అది వ్యాస సమ్మతమే. కొందరు గురువులు ఏం చేశారంటే శివపరంగా ప్రచారం చేశారు. ఇది చాలా మంచిదే. శివునిపై ప్రీతి కలిగిన వారికి వారు ఆచార్యులుగా ఉన్నారు. విష్ణువు ప్రీతి కలిగిన వారికి ఆ విష్ణు గ్రంథాలు ప్రచారం చేసిన వాళ్ళు ఉన్నారు. అంటే అటు శివభక్తులకి, ఇటు విష్ణు భక్తులకి, ఇంకా శక్తి భక్తులకి అందరికీ ఇప్పుడు ఎవరు ప్రధాన గురువు అయ్యారు? వ్యాసులు వారు అయ్యారు. ఒప్పుకుంటున్నాం కదా అందరం కూడా. కానీ వ్యాసులు వారు ప్రతివారు అంగీకరిస్తారు. ప్రతివారు అంగీకరించే వ్యాసులు వారిని అంగీకరిస్తూ వ్యాసులు వారు చేసిన పనే చేసి శివభక్తులైన విష్ణు భక్తులైన ఎవరైనా సరే ఒకే ఈశ్వరుని ఆరాధిస్తున్నారు వ్యాసుల వలె చెప్పినటువంటి వాళ్ళు మరి ఆదిశంకర భగవత్పాదుల వారే. అని వ్యాసులు చెప్పిన ప్రకారంగా కొందరు శైవాన్ని వ్యాప్తి చేస్తే, కొందరు వైష్ణవాన్ని వ్యాప్తి చేస్తే, శైవాన్ని వైష్ణవాన్ని శాక్తేయాన్ని అన్నిటి కలిపి ఒకటిగా చూపిస్తూ ఈ ఉపాసనా స్థాయి వరకేనాయనా ఈ ఉపాసన చేసి తద్వారా ఈశ్వరానుగ్రహం వల్ల నీ మనస్సు శుద్ధమై పక్వమైతే ఈశ్వరుడికి భిన్నంగా మరేదీ లేదని ఎరుక నీకు కలుగుతుంది. ఆ ఎరుక ఎలా కలుగుతుందంటే ఈశ్వరునికి ఏదీ భిన్నంగా లేదు, ఆఖరికి మాటని నేను కూడా ఈశ్వరునికి భిన్నుణ్ణు కాను అనే స్థితి కలుగుతుంది. ఆ స్థితి అద్వైత స్థితి. అద్వైత స్థితి ఎంత గొప్పదంటే పరమాత్మ తప్ప మరేదీ లేదని చెప్తుందండి. ఇది చాలా బాగుంది. పరమాత్మ తప్ప రెండవది లేదని చెప్పడంలో భక్తి పరాకాష్ఠకు వెళ్ళిపోయింది ఇక్కడ. అందుకే అన్ని రకాల సిద్ధాంతాలు వేదంలోనూ ఉన్నాయి. కానీ ద్వైతానికి ప్రమాణ వాక్యాలు కావాలన్నా వేదమే చెప్తుంది, విశిష్టాద్వైతానికి ప్రమాణ వాక్యములు వేదమే చెప్తుంది, అద్వైతానికి ప్రమాణ వాక్యాలు చెప్తోంది. అంటే అర్థం ఏంటంటే సాధన క్రమంగా మొదలై అద్వైతంతో పరిపూర్ణమవుతుందని చెప్తూ వేదం ఇన్ని రకాల అర్థాలని మనకు అన్వయిస్తున్నది. అందుకే ఈ మూడు సిద్ధాంత అనుయాయులైన వారందరినీ కూడా మనం సమన్వయించాలి, గౌరవించాలి. ఆ సిద్ధాంతంలో ఉన్న పెద్దలందరినీ కూడా మనం నమస్కరించాలి, సమాదరించాలి. ఈ సంస్కారం మనకు అందించారు ఆదిశంకర భగవత్పాదులు వారు ఇక్కడ. అది విశేషమైన అంశం ఇక్కడ. అందుకే ఇక్కడ సిద్ధాంత భేదాలు సామాన్యులకు అక్కర్లేదు. మనం ఒక్కసారి ఒక ఆలయానికి వెళ్ళి, శివాలయానికి వెళ్ళండి, విష్ణువాలయానికి వెళ్ళండి, లేదా ఆయా మతాచార్యుల యొక్క సంస్థానాల వద్ద జరుగుతున్న పూజలు చూడండి. ఆ పూజల్లో ఏ భక్తి ఉందో, ఏ స్తోత్రాలు ఉన్నాయో, ఏ వాంగ్మయం ఉందో అదే మన శంకర పీఠాల్లో జరిగే పూజల్లో కూడా అదే కనబడుతుంది. అక్కడ హోమాలు, అక్కడ పూజలు అన్నీ ఒకటే, ఎక్కడ భేదం ఉందండి? కానీ సామాన్యులని మన అనవసరంగా అయోమయం పాలు చేయనక్కర్లేదు. ఎవరమైనా సరే హిందువులం, ఎవరమైనా సరే సనాతన ధర్మానికి చెందిన వారం. ఈ ఐక్యభావం హిందువులకు కలిగించాలి అంటే అందున రకరకాల అయోమయాలు, అవైదిక హైందవేతర సిద్ధాంతాల నుంచి లోపలికి ప్రవేశిస్తూ ఇక్కడ పరస్పరం చీలికలు ఏర్పడిపోతూ వైషమ్యాలు కలుగుతున్న సమయంలో సమగ్రంగా హిందూ ధర్మాన్ని ఐక్యం చేయాలన్నా సమన్వయపరచాలన్నా కూడా కావలసిన స్ఫూర్తి మనకివ్వాలి అంటే ఆదిశంకర భగవత్పాదులు వారు మాత్రమే అని ఈ సభలో మనం చెప్పుకుంటున్నాం. ఇక్కడ అది విష్ణు భక్తిని ప్రబోధించే వైష్ణవాచార్యులకు నమస్కరించుకుందాం, శివభక్తిని ప్రబోధించే శైవాచార్యులకు నమస్కరించుకుందాం, అలాగే శాక్తేయాన్ని బోధించే శాక్తేయాచార్యులకు నమస్కరించుకుందాం. ప్రతి వారికి నమస్కరించుకుంటూ